Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనమును చూద్దామా? బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన పిల్లలనంట దేవుని యందు భయభక్తిలో పెంచాలంట. వారు ఇంకా చిన్నగా ఉండంగానే ఆ, వారికి ప్రార్థన నేర్పించాలి, వారికి సాంగ్స్ పాడడం నేర్పించాలి, దేవుని యొక్క వాక్యమును ధ్యానించడము, దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళడము అలవాటు చేయాలి. సమాజంలో ఆ, అనేకులకు సహాయపడే విధంగా, మంచి మాటలు పలికే విధంగా, మంచి నడవడిని మనల్ని నేర్పించాలి. దేవుని యొక్క మార్గంలో వారిని పెంచాలి. చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలు తప్పు చేసినప్పుడు గద్దించేవారుగా కాకుండా, ఆ వే నుండి డైవర్షన్ చేసేవారుగా కాకుండా, ప్రతి విషయంలో మెచ్చుకునేవారుగా ఉంటారు. కొంతమంది వారి యొక్క బిజీ లైఫ్ని బట్టి ఇగ్నోర్ చేసేవారుగా ఉంటారు. కానీ మనము చిన్నప్పటి నుండి వారికి ఏం నేర్పిస్తున్నామో, ఏది మన యొద్ద నుండి వారు నేర్చుకుంటున్నారో అది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, సమూయేలు ఒక తల్లి ఆయనను దేవుని యొక్క మందిరంలో దేవునికి సమర్పించి వెళ్ళిపోయారు. సమూయేలు దేవుని స్వరాన్ని వింటూ పెరిగి ఇశ్రాయేలులో ఒక గొప్ప ప్రవక్తగా స్థిరపడ్డాడు. ఆయన నోటి నుండి వచ్చిన ప్రతి మాట నెరవేరింది. ఇశ్రాయేలును నడిపించినాడు, రాజులను అభిషేకించాడు. ప్రియమైన వార్లారా, మీ పిల్లలను కూడా దేవుని యందు భయభక్తిలో ఒక సమర్పణ కలిగి పెంచినట్లయితే వారు కూడా అనేకులను దీవించే, ఆశీర్వదించే, దేవునిలోనికి నడిపే, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే వ్యక్తులుగా ఉంటారు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. I mean, praise Lord. May God bless you all.